హాల్ టికెట్ విషయంలో ప్రేమను ఇరికించాలనుకున్న వల్లికి దిమ్మతిరిగే షాకిచ్చిన నర్మదా, వేదవతి. అసలు ఇదంతా ఎలా జరిగిందనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మాకు మంచి సపోర్ట్గాను ఎంకరేజింగ్గాను ఉంటుంది. మొత్తం మీద ఇక వేదవతి చాలా చక్కగా వల్లిని కూడా ఆశీర్వదించి హాల్ టికెట్ చేతిలో పెట్టి బాగా రాసి మంచిగా ఎస్ఐ అయ్యి మీ మామగారి పరువు నిలబెట్టాలి. అంతేకాదు, ఎవరెవరైతే హేళన చేశారో, ఎగతాళి చేశారో వాళ్ళందరి ముఖం మీద కొట్టినట్టుగా ఉండాలి. ముఖ్యంగా ఆ ఇంట్లో వాళ్ళకి. అర్థమైందా? ఈ ఇంట్లో కోడళ్ళని రామరాజు గారు చక్కగా చూసుకుంటారు, వాళ్ళ అభిప్రాయాలకు విలువిస్తారు అని చెప్పి అనుకునేలా ఉండాలి అని చెప్పి చెప్తుంది. అలాగే అత్త, నువ్వుండగా నాకేంటి చెప్పు, నువ్వు ఆశీర్వదించకుండా పంపిస్తేనే బాగా రాయిస్తానేమో అనుకున్నాను. ఇక నువ్వు ఆశీర్వాదం కూడా ఇచ్చిన తర్వాత ఇంకా బాగా రాస్తాను. నువ్వు అన్నట్టుగా మామయ్య పరువు నిలబెడతాను, సరేనా అని అంటూ, కానీ మామయ్య ఏమంటారోనని భయంగా ఉంది అనగానే, నేను మాట్లాడతాను, నేను చూసుకుంటా, సరేనా, వెళ్ళు అని చెప్పి పంపిస్తుంది. ఇక ప్రేమ ఇంకా ధీరజ్ ఇద్దరూ కలిసి బయలుదేరిపోతారు. ఇద్దరూ కూడా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాసేస్తూ అదే హాల్ టికెట్ అంతా సబ్మిట్ చేశాక ప్రేమ లోపలికి వెళ్ళిపోతుంది. ధీరజ్ అయితే బయటే కూర్చుని ఉంటాడు. ఇక అప్పుడు అదే టైంలో వల్లి వాళ్ళ అమ్మా నాన్నని కలవడానికి వెళ్తూ ఉంటుంది. అక్కడ ధీరజ్ కూర్చుని ఉంటాడు. ఏంటి ఇక్కడ ధీరజ్ కూర్చున్నాడు, అసలు ఇక్కడ పనేటున్నది, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, ఇది చూస్తేనేమో ఏదో కాలేజీలాగా ఉంది, ఇక్కడ ఎవరినైనా అడిగితే ఎంక్వైరింగ్ చేసేస్తే మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఏటైనా దొరుకుతుందేమో, ఎందుకు పోగొట్టుకోవాలి అనుకుంటూ గబగబా వెళ్తుంది వల్లి. ఇంకా పక్కనే ఉన్న కొట్టు దగ్గరకు వెళ్ళి, ఏటైనా పరీక్షలు జరుగుతున్నాయా అంటే, ఎస్ఐ సెలక్షన్కి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అదిగో వాళ్ళందరూ ఎగ్జామ్కి వచ్చిన వాళ్ళ తాలూకా వాళ్లే అక్కడ కూర్చుని ఉన్నారు అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బా ధీరజ్ మరిది గారు ఎంత తెలివైనోళ్ళు, నర్మదా వాళ్ళు ఒక రకంగా తెలివితేటలు చూపించి మొగుడు పిల్లలిద్దరూ ఉద్యోగాలు చేసేస్తున్నారు. ఇప్పుడు మీరు మరో రకంగా తెలివితేటలు చూపించి చాలా చక్కగా పెళ్ళాన్ని ఎస్ఐ చేసేస్తున్నామన్నమాట. చెప్తాను చెప్తాను అని చెప్పని అనుకుంటూ ఇక వల్లి అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళడంతో వేదవతికి విషయం చెప్తుంది. వేదవతి ఏమీ తెలియనట్టుగా, ఏంటి నువ్వు చెప్తుంది, నిజంగా ప్రేమ పరీక్ష రాయటానికి వెళ్ళిందా అని అంటూ ఉంటే, అవునా అత్తయ్య గారండి, పరీక్ష రాయటానికి వెళ్ళింది, మీకు తెలియకుండా మామయ్య గారికి తెలియకుండా ఎస్ఐ పరీక్ష రాద్దామని చెప్పేసి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయిందండి అని అనేసరికి, అవునా, ఈ విషయం ఇంకెవరికి తెలుసు అని అడుగుతుంది. అత్తయ్య గారు, మీరు ఇలాగ అడిగిన ప్రతిసారి విషయం బయటికి రాకుండా ఏదో ఒకటి చేసేస్తున్నారు, మామయ్య గారికి మీరు అసలు చెప్పట్లేదు అని అంటుంది. ఏ చెప్తే తప్ప నీ మనసు ఊరుకోదా అంటుంది వేదవతి. అదేటండి అత్తయ్య గారు అలా అంటారు, చెప్తే తప్ప అంటే ప్రతి విషయాన్ని మామయ్య గారికి చెప్పాల్సిందే. ఈ ఇంట్లో ఎవరు ఏటి చేసినా నేను మామయ్య గారికి చెప్పి తీరుతాను అని అంటుంది. అవునా, 25 సంవత్సరాల నుంచి ఈ ఇంటికి వచ్చి కాపురం చేస్తున్న దాన్ని నన్ను దాటి నువ్వు వెళ్ళి మీ మామయ్య గారికి విషయం చెప్తావు, నువ్వు వెళ్ళి చందుకు చెప్పుకో అని అంటే, మా బావకు చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే అత్తయ్య గారు, అయినా ఇంటి పెద్ద మామయ్య గారు అయినప్పుడు మామయ్య గారికి చెప్పాలి కదండి, అయినా మీరు కూడా ఏంటండి వాళ్ళ తరపున మాట్లాడుతున్నారు మామయ్య గారికి చెప్పకుండా అని చెప్పని అంటుంది. అలాగ మాట్లాడితే మామయ్య గారి దాకా విషయం వెళ్ళిపోయి మామయ్య గారు అత్తయ్య గారిని తిట్టేస్తారనా నీ ప్లానింగు అంటూ వస్తుంది నర్మద. వచ్చేసిందిరా బాబోయ్, ఇది ఆఫీస్కి వెళ్ళింది కదా, ఏ గోలా లేకుండా ప్రశాంతంగా నేను చెయ్యాలనుకుంది చేసేద్దాం కదా అనుకున్నాను, ఇంకేముంటది ఇది నన్ను ఎక్కడ గెలవనిచ్చుద్ది అనుకుంటూ, అయ్యో అలాంటిది ఏటి లేదు నర్మదా, నేను మామూలుగానే టాకింగ్ చేస్తున్నాను అత్తయ్య గారితోటి అని అంటుంది. అదే అదే నీ టాకింగ్నే వచ్చాను అనగానే, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అంటుంది. వెళ్ళాను, తీరా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈరోజు కావాలంటే ఎవరైనా సెలవు తీసుకోవచ్చు అని చెప్పారు. నాకు కూడా కాస్త నీరసంగా అనిపించింది, అందుకే వచ్చేసాను. ఏంటి అత్తయ్య గారితోటి తెగవాదన ఆడేస్తున్నావు అంటుంది ఇక నర్మద. అనేసరికి ఏమి లేదే, ప్రేమ ఎగ్జామ్ రాయటానికి వెళ్ళిందట, ఆ విషయం గురించి మీ మామయ్య గారికి చెప్తాను అని అంటూ ఉంటే, మామయ్య గారికి నువ్వు చెప్పక్కర్లేదులే చందుకు చెప్పుకో అంటున్నాను అని అంటుంది వేదవతి. సరే నువ్వు వెళ్ళి మామయ్య గారికి చెప్పు, చెప్పుకు బల్లెక్కాయ్ అని చెప్పని అంటుంది. ఇంకేటి చెప్పను, చెప్పటానికి ఏటుంటది ఇక్కడ, నా బొంద నా బూడిద అని చెప్పని అంటే, మరి ఆ విషయం ముందు తెలీదా? సరే నీకు ముందర కాళ్ళకు బంధం వేసే పని వదిలేసి నీ ముక్కుకెలా తాడేయాలో అలా వేస్తా అని చెప్పని అనుకుంటూ, అత్తయ్య మీరు రండి అని చెప్పి వంటగదిలోకి తీసుకెళ్తుంది నర్మద. నేను ఒక ప్లాన్ ఆలోచించాను అత్తయ్య, వల్లి నోరు మూసుకుని అన్ని విషయాలు సైలెంట్గా ఊరుకోవాలి అంటే, ఇంట్లో జరుగుతున్న ప్రతి విషయాన్ని మామయ్య గారికి చెప్పకుండా ఉండాలి అంటే అనగానే, అలా ఉండాలంటే ఏం చేయాలి అని అంటుంది. దానికి సంబంధించిన రహస్యాలు మీ చేతిలో ఉండాలి అత్తయ్య అంటుంది. దానికి సంబంధించి ఏం రహస్యాలు తెలిసే మనకి అని అంటే, మీకు తెలీదు కానీ మాకు తెలుసు అంటుంది. మాకు అంటే అని వేదవతి అడిగేసరికి, నాకు ప్రేమకి అంటుంది. ఓహోహో చెప్పు ఏంట విషయాలు అనగానే, పెళ్లి సంబంధానికి మనం ఒక పెద్ద బంగ్లాకి వెళ్ళామే, అది ఫేకు, దాన్ని చక్కగా వీళ్ళు అద్దెకు తీసుకుని మేనేజ్ చేశారు. మాకు వ్యాపారాలున్నాయి, బిజినెస్లున్నాయి, బోల్డంత ఆస్తులున్నాయి, పొలాలున్నాయి, పుట్రలు ఉన్నాయి అని చెప్పి మనకు చెప్పినవి అన్ని కుట్రలు. మన వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేవు.
అనగానే, ఏం మాట్లాడుతున్నావే నర్మదా, అవన్నీ పోగొట్టుకున్నారే అంటే, పోగొట్టుకోటానికి అసలు ముందు ఉండాలి కదా అత్తయ్య, అక్కడ ఏమీ లేకుండానే అన్నీ ఉన్నట్టుగా చూపించి చివరాఖరికి విషయం బయటపడిపోతే ఏంటో పరిస్థితి అని చెప్పేసేసి అనుకుంటూ ఆ రకంగా నాటకం ఆడారు. ఇవి వల్లి గురించి మీకు తెలియని రహస్యాలు. అంతేకాదు, వాళ్ళ నాన్న ఏ బిజినెస్ చేయడు, మొదటి నుంచి ఇడ్లీ దోశ అమ్ముకోవడం తప్ప అనగానే, ఏం మాట్లాడుతున్నావే, ఇప్పుడే కదా వాళ్ళ బిజినెస్ పెట్టింది అనగానే, అని మీకు కవరింగ్ ఇచ్చారు అత్తయ్య, కానీ గత 20 సంవత్సరాల పైనుంచే వాళ్ళ నాన్న ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఇడ్లీ దోశ అమ్ముకుంటున్నాడు అని అంటే, అవునా, ఎంత పెద్ద మోసమా అని అంటూ ఇప్పుడు దాన్ని ముక్కుతాడేయాలంటే ఏం చేయాలంటావు, ఈ విషయాలన్నీ బయట పెడతానని బ్లాక్మెయిల్ చేస్తాను అంటుంది. అత్తయ్యో అత్తయ్య, దాన్ని బ్లాక్మెయిల్ చేయటం కాదు, మనం నోటితో అంటే ఎప్పటికప్పుడు మర్చిపోతుంది. అలా కాకుండా మనమే ఒక ఆకాశరామన్న ఉత్తరం రాసి ఆ ఉత్తరం మీ చేతిలో పడ్డట్టుగా అందులో వివరాలన్నీ ఉన్నట్టుగా ప్లాన్ చేసామనుకోండి, ఆ ఉత్తరం మీరు చదువుతున్నప్పుడు వల్లి విన్నట్టుగా, ఆ విషయాలు ఎక్కడ బయట పెట్టాలో అక్కడ బయట పెడతానని మీరన్నట్టుగా ఇలా కలరింగ్ ఇస్తే చచ్చినట్టు అది నోరు మూసుకుని పడుంటుంది అనగానే, ఇది మంచి ఐడియానే నర్మదా, మరి నాకేమో రాస్తే ఆ రాత ఈజీగా తెలిసిపోతుంది అంటే నేను లెఫ్ట్ హ్యాండ్తో రాస్తానులేండి అని చెప్పని అంటుంది. ఎంతైనా గవర్నమెంట్ కోడలు గవర్నమెంట్ కోడలే అంటుంది. దీనికి కూడా గవర్నమెంట్ కోడలేనా, ఉండండి అని చెప్పి గబగబా పేపర్ తీసుకుని నర్మద రాయటం మొదలు పెడుతుంది. ఇక అలా రాస్తున్నటువంటి నర్మద అన్ని విషయాలు చక్కగా పూసగుచ్చినట్టుగా రాసేస్తుంది. అలా రాసిన తర్వాత ఇక ఆ లెటర్ని ఇప్పుడు పోస్ట్ చేసి వేదవతి చేతికొచ్చేలా చేయాలి. సో దానికోసం అని చెప్పి నర్మద లేడీ పోస్ట్ మ్యాన్ అన్నట్లుగా తన ఫ్రెండ్ని రమ్మని చెప్పి దాని మీద ఒక ఫేక్ స్టాంపింగ్ వేసేసి జాగ్రత్తగా దాన్నైతే వేదవతి చేతికొచ్చేలా చేస్తుంది. ఇక మళ్ళీ గబగబా అసలు అదేంటో తీసుకుందామని చెప్పి వెళ్ళి ఈలోపు వేదవతి తీసుకునేసరికి ఛ, ఛాన్సింగ్ మిస్ అయిపోయింది అనుకుంటూ ఉంటుంది. వేదవతి వచ్చి చక్కగా కూర్చొని ఓపెన్ చేసి పెరడు వైపు చదువుతూ ఉంటుంది. అత్తయ్యగారేటి వచ్చిన ఉత్తరాన్ని పెరడు వైపుకు తీసుకెళ్ళి చదువుతున్నారు అని అనుకుంటూ వల్లి అక్కడికి వెళ్తుంది. అత్తయ్య, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చున్నారు అని చెప్పని అంటే, ఏమోనే బాబు, ఈరోజు మన ఇంట్లో ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరి గురించి ఏ విషయం బయటపడుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. ఇది కూడా ఏదైనా రహస్యం అనుకో, మీ మామయ్య గారు వింటే ఆయన గుండె పట్టుకుంటారు, నా పై ప్రాణాలు పైనే పోతాయి అని అంటుంది. ఓ అందుకోసమా, సరే సరే ఏంటో అది తీయండి అని చెప్పనంటే వేదవతి అది ఓపెన్ చేసి వల్లి గురించి ఒక్కో విషయం ఒక్కో విషయం చదువుతూ అప్పుడే తెలుస్తున్నట్టుగా, ఇదేంటి నర్మదా, వీళ్ళు ఇంత మోసం చేశారా మనల్ని, ఈ విషయం మా ఆయనకు చెప్తాను, మా ఆయన అప్పుడు వీళ్ళ తాట తీస్తాడు అని చెప్పని అనుకుంటూ లెగుస్తూ ఉంటే, అత్తయ్య ఆగండి, మావయ్య ఉన్న పరిస్థితి ఏంటి, ఈ టైంలో మావయ్య గారికి విషయాలు తెలిస్తే ఏమన్నా ఉందా అంటే, అవును నిజమేనే అంటూ ఉంటే టైం చూసి చెప్తానే, వల్లి తోక కత్తిరించడానికి ఈ ఉత్తరం నాకు బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉత్తరాన్ని జాగ్రత్త చేసి చక్కగా ఆ వల్లి తోక కత్తిరిస్తాను. మాట్లాడితే ఎగురుతూ ఉంటుంది కదా మామయ్య గారు అనుకుంటూ చెప్తాను దాని సంగతి అంటుంది వేదవతి. వామ్మో వామ్మో వాయ్యో, ఎవడీడు నా మీద పగపట్టేసినట్టున్నాడు అని ఇక అక్కడి నుంచి వల్లి నోరు మూసుకుని ఉండడం మొదలు పెడుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇలా జరిగితే బాగుండు అనిపిస్తే కామెంట్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి.